Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరట్లు తయారీ చేసుకునే విధానం ఎలాగో చూద్దామండి. దీనికోసం ఒక మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాను. ఆ కప్పుతో 2 కప్పులు పెసరపప్పు యాడ్ చేసేసుకున్నాను. హాఫ్ కప్పు, అదే కప్తో హాఫ్ కప్పు బియ్యం అయితే యాడ్ చేసేసుకున్నాను. దీన్ని ఫస్ట్గా కడిగేసి మళ్ళీ వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకొని నేనైతే 6 అవర్స్ నానబెట్టేసుకున్నానండి. దీంట్లోనే 6 అవర్స్ నానబెట్టేసాక మిక్సీ జార్లో తీసేసుకొని 2 పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ ముద్దగా కాకుండా మరీ పలుచగా, పెసరపప్పు కదండి, పలుచగా కాకుండా కొంచెం తిక్కగానే మనం రుబ్బుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని మనం దోశలు ఎలా అయితే వేసుకుంటామో అలానే సేమ్ దోశలు వేసేసుకోవాలి. కాకపోతే ఇవి బాగా పలుచగా వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయి, తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, ఇలా దోశ మొత్తం వేసేసుకొని దీంటి మీద ఆయిల్ అప్లై చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉల్లిపాయ తరుగు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం లైట్గా జీలకర్ర కూడా పైన యాడ్ చేసేసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకోవడమే. చాలా క్రిస్పీగా అల్లం చట్నీతో అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.